జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేడు ధనుర్మాసంలోని ఆరో రోజు. ఈ ఆరో రోజు గురించి మనం పూర్తిగా తెలుసుకున్నాం. శ్రీ విష్ణు చిత్తులు తనకు సాక్షాత్కరించిన విష్ణు భగవాన్ని అతని ఆయుధాది పరివారానికి వేల వేల ఏండ్లు జయింకలగాలని మంగళాశాసనం చేసిన తిరుప్పల్లాండ్ శ్రీ రంగనాథునికి మాలాకైంకర్యంతో తరించిన భక్తాగ్రరేణువు స్వామికి పాడిన తిరుప్పళియోజిచ్చి అపర సీతగా అయోనిజగా జన్మించి విష్ణు చిత్తుల పెంపకంలో త్రికరణ శుద్ధిగా శ్రీకృష్ణ పరమాత్మనే వరించి వ్రతరూపంగా గోదాదేవి పాడిన తిరుప్పావై తమిళ ప్రబంధం. ఈ తిరుప్పావైలో మొదటి 5 పాసురాలు అమ్మ చక్కగా చెప్పుకుంటూ అందరినీ సమాయత్తం చేస్తోంది వ్రతానికి. ఆ సమాయత్తం చేసే భాగంగా మొదటి రోజున అమ్మ కాలాన్ని ప్రార్థించింది. రెండో రోజున శ్రీకృష్ణ చరణాలను పట్టుకోవాలంటే 6 నియమాల్ని పాటించాలని చెప్పింది. తర్వాత మూడో రోజు పాసురం అమ్మ ఏం చెప్పింది, వ్రతం చేయడం వలన మనం పొందే లాభం ఏంటనేది చెప్పింది. తర్వాత నాలుగో రోజున ఏమి చెప్తోందంటే అమ్మ మార్గశిర స్నానం చేయటానికి మనకి స్నానాదిక కావాల్సినటువంటి నీరు కావాలి కాబట్టి అందరం కూడా ఆ మార్గశీర్ష స్నానాన్ని ఆచరించాలి కాబట్టి వర్షదేవుణ్ణి ప్రార్థన చేద్దామని చెప్పేసి అమ్మ నాలుగో పాసంలో వర్షదేవుణ్ణి ప్రార్థించింది. ఇంకా ఐదో రోజు ఈ నిన్న జరిగినటువంటి పాసురంలో అంటే ఐదో రోజులో అమ్మ ఏం చెప్పిందంటే వేదాంతులు ధర్మ సూక్ష్మాలు తెలిసినటువంటి వారు అమ్మతో పాటు వస్తున్నారు వెనకాల, కానీ వారి మనసులో ఎక్కడో అనుమానం ఉంది. ఏంటి అనుమానం? భగవంతుడు మాకెందుకు దర్శనమిస్తాడు, మేము అనాదిగా తప్పులు చేసి ఉండొచ్చు కదా, మాకెందుకు దర్శనమిస్తాడు, మమ్మల్ని ఎందుకు తరింపచేస్తాడు అనే అనుమానాన్ని కూడా అమ్మ వారు అరగకుండానే వాళ్ళ భావాన్ని గ్రహించి అమ్మ నివృత్తి చేస్తుందన్నమాట. ఈరోజు ఆరో పాసురం. ఈ ఆరో పాసురం ఇక్కడి నుంచి 10 పాసురాలు అమ్మ ఎంత చక్కగా అంటే ఇప్పుడు అమ్మని చూసి ఈ తిరుప్పావై వ్రతం చేస్తోంది అని, ఈ తిరుప్పావై పాసురం పాడుకుంటూ కాత్యాయని వ్రతం చేస్తోంది అనే ఉద్దేశంతో అందరూ అమ్మ వెనకాల వస్తున్నారు. ఇప్పుడు ఈరోజు మొదలుకొని అమ్మ ఏం చేస్తుందంటే ఈ 10 పాసురాలు కూడా ఒక్కొక్కరి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలికను లేపుతూ ఉంటుందన్నమాట అమ్మ. ఆ లేపే క్రమంలో ఈ 10 పాసురాలు కూడా చాలా ముఖ్యమైనవి అన్నమాట. అక్కడ లోపల పడుకున్నవారు మనకి చూడటానికి మన కన్నులకి గోపబాలికలే, కానీ వాళ్ళు మహర్షులు. అమ్మకు ఆ విషయం తెలుసు. అందువలన ఒక్కొక్క ఇంటికి వెళ్ళి అమ్మ ఆ గోపబాలికల్ని లేపడం అనేది ఈ తిరుప్పావైలో అద్భుతమైన సంఘటనలు అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా మనందరం కూడా దాన్ని, ఆ పాసురాన్ని మనం కూడా, అమ్మ పాడేటటువంటి పాసురాన్ని మనం కూడా తెలుసుకుందాం. ఎందువల్లంటే ఒక్కొక్క గోపబాలికి ఇంటికెళ్ళి ఆ గోపబాలికని అమ్మ లేపుతున్నటువంటి విధానం చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మ ఒక గోపబాలిక ఇంటికి వెళ్ళింది, అమ్మ ఎలా లేపుతోందో అనేది మనం పాసురం ద్వారా తెలుసుకున్నాం. புள்ளும் சிலம்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை வெளிசெங்கின் பேரரவன் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சடகம் கலக்கலையோக்காலோச்சி வெள்ளத்திரவில் துயில் அமர்ந்து வித்தினை உள்ளத்து கொண்டு முனிவரகள் யோகிகளும் மொள்ள எழந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகந்து குளிரெந்து ఏలో ఎంబావాయ్. అమ్మ ఎంత చక్కగా అక్కడ గోపబాలిక వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఇప్పుడు అమ్మ ఇంటికి వెళ్తోంది, ఇదివరకు ఇంటికి వెళ్ళా బయట నుంచే పాడుకుంటూ వెళ్ళిందనమాట. ఈ రోజు నుంచి 10 గోపబాలికల ఇంటికి అమ్మ వెళ్ళి ఒక్కొక్కరిని లేపుతుందనమాట. ఆ లేపి అమ్మ చెప్తుందనమాట, రండర్రా మనం కూడా వెళ్ళి ఈ వ్రతాన్ని ఆచరిద్దాము, ఈ తిరుప్పావై ఈ గానం చేసుకుంటూ మనం వెళ్దాము, శ్రీకృష్ణ పరమాత్మ ప్రేమతత్వాన్ని పొందాలంటే ఈ వ్రతాన్ని మేము చేస్తున్నాం, మీరు కూడా రండర్రా అని చెప్పి ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి గోపబాలికలు లేపుతోంది. ఈరోజు నుండి అమ్మ ఆండాళ్ తల్లి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఒక్కొక్క గోపబాలిక లేపడం ప్రారంభించడం చాలా విశేషమైందనమాట. అంటే ఆరోపాసన నుంచి మనకు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆరోపాసన నుంచి అమ్మే స్వయంగా ఒక్కొక్కళ్ళ ఇంటికి వెళ్ళి లేపుతోంది. మనకు సందేహం రావచ్చు, శ్రీకృష్ణ ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే శ్రీకృష్ణుని దర్శించాలి వెళ్ళాలి అని తపన అనేది కొందరికి ఉంది, మరి కొందరికి నిద్రపోతున్నారేంటి అని మీకు అనిపించవచ్చు. కొందరేమో శ్రీకృష్ణ ప్రేమతత్వాన్ని పొందాలని నిద్ర పట్టగా గబగబా స్నానం చేసి వెళ్ళిపోవాలని కొందరు అనుకుంటే, కొందరు నిద్రపోతున్నారు, ఇదేంటి అని మీకు అనుమానం రావచ్చు. కానీ ఇక్కడ ఒక రహస్యం ఉంది. భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తులాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరిపై ఒక్కొక్కలాగా పనిచేసి కొందరికి నిద్ర మత్తులు ఉంచేటట్లు చేసాయి తప్ప వారికి కృష్ణ ప్రేమ తక్కువని కాదని కాదు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళకు కూడా కృష్ణ ప్రేమ ఉంది, లోపల ఉన్న వారికి కూడా. అయితే ఆ ప్రేమత అనే మత్తులు ఉన్నారు వాళ్ళు అంతే. పైగా వారు ఆ నిద్ర లోపల గోపబాలిక నిద్రపోతుంది చూసారా, అమ్మ లేపడానికి వెళ్తోంది. వాళ్ళు పోయేటటువంటి నిద్ర సాత్విక నిద్రలో ఉన్నారు. కానీ మన నిద్ర ఎలాంటిది? తామసిక నిద్ర లాంటిదని మనం గమనించుకోవాలి. ఇక్కడ అక్కడ నిద్రలో పడుకున్నారు అంటే అక్కడ తామసిక నిద్ర కాదు, వాళ్ళు సాత్విక నిద్రలో ఉన్నారు. భగవంతుని విషయంలో జాగరూకులై ఉంటారు వాళ్ళు. ఆ లోపల ఉండే గోపబాలికలు అట్లాంటి వారే. లోపల ఉన్న వాళ్ళందరూ జాగరూకులై ఉన్నవాళ్ళే. మనం చూడటానికి నిద్రపోతున్నారు అనుకుంటాం అంతే. అందుకే మనం వాళ్ళని అమ్మ ఏమనుకుంటుందంటే వాళ్ళు లోపల ఉన్నవాళ్ళు సామాన్యమైన వాళ్ళు కాదు, మనం వాళ్ళని తోడు పెట్టుకుని వెళ్తే భగవద్ దర్శనం అనేది చాలా సులభంగా అవుతుంది. మనం భగవంతుడి దర్శనానికి వెళ్ళాలంటే గొప్ప వ్యక్తులు తీసుకెళ్ళాలి, ఒక్కడికే వెళ్ళి దర్శనం చేసుకుంటూ వచ్చేది కాదు. ఇక్కడ స్వార్థం లేదు. ఇక్కడ చక్కగా ఈ పాఠశాలలో ఏం చెప్తుందంటే భగవద్ దర్శనానికి ఒక్కడే కాదయ్యా, అందరం కలిసి వెళ్దాం, అందరం కలిసి వెళ్ళి అందరినీ లేపుకుంటూ వెళ్దాం. అయితే గొప్పవారిని మనం వెనకాల పట్టుకుని తీసుకెళ్తే భగవంతుని దర్శనం అనేది చాలా సులభంగా అవుతుంది అని అమ్మ భావం అన్నమాట. అందుకనే వాళ్ళని మనం తోడు పెట్టుకుని భగవంతుడి దగ్గరికి వెళితే తప్పకుండా శ్రీకృష్ణ పరమాత్మ మనకేసి ఖచ్చితంగా చూస్తారు అని అమ్మ ఆలోచన అన్నమాట. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక 10 మంది గోపబాలికలను లేపుతూ భగవత్ జ్ఞాన దశల్లో ఒక్కొక్క స్థితిని మనకు అమ్మ చూపిస్తోంది ఆండాళ్ తల్లి. ఆ చూపించడమే కాదు, మనకున్నటువంటి అజ్ఞానపు పొరలు ఏవైతే ఉన్నాయో వాటిని మన దగ్గర నుంచి తీసేస్తోంది అమ్మ. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, ఆరోపాసనం చాలా ముఖ్యమైనదండి. మనకున్నటువంటి అజ్ఞానపు పొరల్ని అమ్మ ఒక్కొక్కటి తీసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఈ 10 రోజులు మన 10 అజ్ఞానాల్ని దగ్ధం చేస్తుంది, మనలో ఉన్నటువంటి అజ్ఞాన పొరల్ని తీసేస్తుంది. నువ్వు నిద్రపోతున్నావు, ప్రాతకాలంలో నువ్వు నిద్రపోతున్నావు, లేచి నువ్వు చేసుకోవాల్సిన కార్యక్రమాలు నువ్వు శరీర వాంఛ కోసం నువ్వు పడుకుని ఉంటున్నావు. కానీ కాదు, నువ్వు చేసుకోవాల్సిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి అని అమ్మ మనలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేస్తోంది. శరీరం బాధపడుతుందని నువ్వు పడుకోవటం ఏంటి? నువ్వు లేవాలి, నువ్వు లేచి భగవత్కార్యం చేయాలి. ఆ భగవంతుడు చూసుకోలేడా నీ శరీరాన్ని అని మనకి జ్ఞానోదయం చేయడం కోసం అమ్మ మనకి తెలియజేస్తుందన్నమాట. అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహం పొందే యోగ్యత ఉంటుంది. ఎందువలన ఒక గొప్ప వాళ్ళని మనం వెనకాల పెట్టుకుని వెళ్తే భగవంతుడు వాళ్ళ గురించైనా చూస్తాడు కాబట్టి వాళ్ళని చూసేవాడు మన కూడా చూస్తాడు. కాబట్టి వాళ్ళని తీసుకెళ్ళడం వలన మనకి కూడా అనుగ్రహం వస్తుందని చెప్తోంది. కానీ ఈ రోజు లేపి గోపబాలిక ఒక చాలా చిన్న పిల్ల అనమాట. ఆ చిన్నపిల్లలు ఎలా ఉంటారు? వాళ్ళ మనసుల్లోనూ చేతల్లోనూ ఒకే రకమైన భావాన్ని కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలికను లేపుతూ అమ్మ ఎంత చక్కగా పిలుస్తుందంటే పుళ్ళుం సిలంబిన కాన్ అంటుంది.
ఏయ్ పక్షులు అరుస్తున్నాయి, లేవోయ్ లేవోయ్ అంటుందన్నమాట. ఇంకా పడుకున్నావేంటి, లేవోయ్, పక్షులు అరుస్తున్నాయి కదా అని ఆ గోపబాలికని అమ్మ లేపుతోందనమాట. అంటే భౌతిక జీవితంలోనైనా అంతరమైన జ్ఞాన జీవితంలోనైనా పక్షులు అరుపులే మనల్ని రక్షించేవి. అంటే ఏంటి, రెండు రెక్కల పక్షులు మనకి తెల్లవారడాన్ని సూచించినట్లే జ్ఞానము దానికి ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశం అంతటా వ్యాపించి ఉన్న భగవత్తత్వంలో విహరించే మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానంలోంచి బయటకు తెచ్చే పక్షులు అరుపులు అవే. అంటే తెల్లవారుజామున మహానుభావులు చెప్తూ ఉంటారు చూసారా, అవన్నీ కూడా మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి నడిపించేవి అనమాట. అందుకే ఆ అమ్మ అలా ఆ పక్షులు అరుపులు గురించి చెప్పింది. అయితే ఇక్కడ ఈ పాసనంలో గమ్మత్తైన విషయం ఏంటంటే అమ్మ ప్రశ్న అమ్మే, సమాధానం అమ్మే అనమాట. అంటే లోపల నుంచి సమాధానం రాపోయినా లోపల నుంచి సమాధానం వచ్చిందనుకుని దానికి సమాధానం మళ్ళీ అమ్మ ఇస్తూ ఉంటుంది అనమాట. అయితే అమ్మ ఏమనుకుంది, ఇలా చెప్పిందనమాట, పక్షులు అరుస్తున్నాయి లేవోయ్ లేవోయ్ అని చెప్పింది ఆ గోపబాలికని. వెంటనే అమ్మే మళ్ళీ అనుకుంటోంది, లోపల గోపబాలిక ఏమనుకుంటోంది, వీళ్ళు అల్లరి చేస్తున్నారు కాబట్టి ఆ పక్షులు అరిచి ఉండవచ్చు అని భావిస్తున్నట్లుగా అమ్మ అనుకుని ఇంకో గుర్తు చెప్పడం ప్రారంభించింది అన్నాడు. మొదటి గుర్తు ఏం చెప్పింది, పక్షులు అరుస్తున్నాయి లేవోయ్ అని చెప్పింది. అమ్మే మళ్ళీ ఏమనుకుంది, వీళ్ళందరూ బయట అల్లరి చేస్తున్నారు కాబట్టి కృష్ణతత్వాన్ని చెప్తున్నారు కాబట్టి బహుశా పక్షులు ఏమైనా అరుస్తున్నాయేమో అని అనుకుందేమో లోపల గోపబాలిక అని అమ్మ అనుకుంది. వెంటనే ఏం చెప్తుందంటే, పొళ్ళరయ్యన్ కోయిలిల్ పొళ్ళరయ్యన్ కోయిలిల్ వైళ్ళే వెలిసెంగిన్ పేరరవన్ కేట్టిలయో అని చెప్తోంది. అంటే ఆ ఊరిలో ఉండే పక్షిరాజైన గరుత్మంతుని విష్ణాలయంలో ఉన్నాడు ఆయన. ఆ విష్ణాలయంలో తెల్లని పిలుపు శంఖం ధ్వని కూడా వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల? అక్కడ ఆ విష్ణాలయంలో గరుత్మంత స్వామి ఉన్నారు కదా, ఆలయంలో ఉన్నటువంటి తెల్లని ఆ శంఖధ్వని నీకు వినిపించడం లేదా? అక్కడి దీపకాంతి శంఖ ఊదేవాడి బొగ్గలపై పడి శంఖం మెరుస్తుంది. ఆండాళ్ తల్లి అక్కడ ఆలయ సన్నివేశాన్ని భావిస్తూ తెల్లని పిలుపు శంఖం అని వర్ణించింది. అంటే శంఖం నిజానికి ఓంకారానికి సంకేతంగా పోలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాము జాముకు వినిపించే ధ్వని ఇంకా తెల్లవారట్లేదే నేను భావించి ఇంకా నిద్ర లేవలేదు అని అనుకుంటుంది అమ్మ. ఎలుందిరోయ్ మేలుకో. మరి ఆండాళ్ తల్లి తాను ఎలా మేలుకుందో కొన్ని గుర్తులు చెప్తోంది. అంటే రెండోసారి కూడా చెప్పినా శంఖం వినిపిస్తోంది, ధ్వని వినిపిస్తోంది, లేవటం లేదా అంటే బహుశా జాము జాముకి చేయటం వలన అది ఇంకా తెల్లారలేదేమో అని అనుకుంటుందేమో అని అమ్మే చెప్పాను కదా ఇందాక, ప్రశ్న సమాధానం రెండు అమ్మ దగ్గరే ఉంటాను అనుకుంటుందేమో అని చెప్పి మొదట ఏం చెప్పింది, పక్షులు అరుస్తున్నాయి అంటే వీళ్ళు అల్లరి చేయడం వల్ల పక్షులు అరుస్తున్నాయేమో అని అనుకుంటారు. రెండోది ఏంటి, స్వామివారి ఆలయంలో ఓంకారనాదం వినిపించట్లేదా, శంఖధ్వని వినిపించట్లేదా, బహుశా జాము జాముకి చేయడం వలన ఈ జాము కాదేమో అనుకుంటుందేమో అని అమ్మ భావించి, అమ్మ అప్పుడు ఏం చెప్తుంది చూడండి, ఎంత గమ్మత్తుగా చెప్తుందంటే, తాను లేచినటువంటి అమ్మ మేలుకో మేలుకో అని చెప్తోంది, ఎళిందిరా ఎళిందిరా అని చెప్తోంది, మేలుకో మేలుకో అని చెప్తుంది. మరి తాను ఎలా లేచాననేది అమ్మ చెప్తుంది లోపల ఉన్న గోపబాలికి. ఆండాళ్ తల్లి తాను ఎలా మేలుకుంటుందో గుర్తులు చెప్తోంది. చాలా అద్భుతంగా అమ్మ ఇక్కడ గుర్తులు చెప్తోంది అనమాట. ఏమని చెప్తోంది? మునివర్గళం యోగిగళం మళ్ళ ఎళందిరి ఎన్ర పేరరవం ఉళంపుగుందు కుళిందుం. మునులు యోగులు మెల్లగా లేస్తూ శ్రీకృష్ణ పరమాత్మను తలుస్తూ హరి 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 అంటూ అనుకునే శబ్దం ఒక్కసారిగా పెద్దగా వినిపించి మా చెవులను చేరి ఒక్కసారిగా లేచేసాం. అక్కడ మునులు యోగులు లేస్తూ ఉన్నారు కదా, లేస్తూ హరి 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 అంటూ లేస్తున్నారు. అవి మా చెవులకు గట్టిగా వినిపించి మేము లేచేసాం. నీకు వినపడలేదా? మరి వాళ్ళు 3 సార్లు హరినామం ఎందుకన్నారో ఆండాళ్ తల్లి చెప్తుందనమాట. నీకు తెలియదా ఇక్కడ 3 సార్లు ఎందుకన్నారో చెప్తున్నానని చెప్పేసి అమ్మ ప్రతిదీ కూడా చాలా చక్కగా ఇక్కడ చెప్తుందండి. పూతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని ఆరగించేశాడు. దూదిపింజ నిప్పుపై పడి కాలిపోయినట్లుగా ఆమెని సంహరించేశాడు. ఆయన ఏదైనా అనుకుంటే వదలనివాడు కాబట్టే ఆయన అచ్యుతుడు అన్నారు. ప్రకృతి మనకిచ్చే అహం అనే విషయాలను హరించేవాడు హరి. అందుకే జ్ఞానులందరూ హరిని పట్టు కూర్చుంటారు అని అమ్మ అక్కడ చక్కగా చెప్తోంది. అలాగే కళ్ళచ్చడగం కళక్కళక్కాలు వచ్చి శ్రీకృష్ణుని తల్లి యశోదమ్మ ఒక బండి కింద పడుకోబెట్టింది శ్రీకృష్ణుని. ఒక అసురుడు బండిపై ఆవహించి శ్రీకృష్ణుని సంహరించడానికి చూశాడు. కపట శకటాసురుని కాలు చూచి సంహరించాడు. ఒక్క కాలుతో ఇలా సంహరించాడు. ఆయన పాదం అలాంటిది. మరి ఈ శరీరం మనకు ఒక శకటం లాంటిది. పుణ్యాలు పాపాలు దానికి చక్రాలు లాంటివి. మనల్ని నడిపించే పరమాత్మను దాని కింద పెట్టి ఆయన పాదాలను చరణాలను శరణం ప్రపద్య అంటే చాలు, మనకి అలాంటి మనకు అంటి ఉన్నటువంటి పుణ్య పాప సంస్కారాన్ని హరించువాడా ఓ హరి. మన పాపాలు ఏవైతే ఉన్నాయో ఒక్క పాదస్పర్శతో ఆయన పాదస్పర్శతో అన్నీ హరించుకుపోతాయండి. అందుకనే ఆయన హరి అయ్యాడు అని అమ్మ చెప్తోంది.
చాలా చక్కగా చెప్తున్నారు. ఆదిశేషుపై సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన ఓ స్వామి, 5 తలలు ఆదిశేషు 5 రకాల జ్ఞానాలను తెలిసి చేస్తోంది. నేను వాడికి చెందిన వాణ్ణి, వాడు నన్ను తరింపజేయువాడు, వాణ్ణి చేరే సాధనము వాడి శరణాగతి, వాణ్ణి చేరగలిగితే ఫలితము వాని సేవ, వాణ్ణి చేరకుండా ఉంచే ఆటంకము వాని యందు రుచి లేకుండుట అనే 5 జ్ఞానాలు కలిగి ఉండే వారి హృదయాల్లో ఈ స్వామి ఉంటారు. ఇతరమైన వాటిపై రుచి హరింపజేసేవాడే హరి. అంటే ఇతరమైన కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ హరింపచేస్తూ భగవన్మార్గంలో నడిపించేవాడే హరి. అందుకనే ఆయన హరి అన్నారు. అందుకనే మునులు కానీ యోగులు కానీ అనేప్పుడు హరి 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 అని 3 సార్లు పిలుస్తారట. అమ్మా గోపబాలిక, నీకు వినిపించట్లేదా? లే తల్లి అని ఆండాళ్ తల్లి గోపబాలికని లేపింది. అంటే ఈ పాసురం మొదలుకున్న 10 పాసురాలు కూడా అమ్మ గోపబాలికల్ని మనం లేపుతూనే వెళుతూ ఉంటుందన్నమాట. ఇది భవ్యమగు అద్వితీయమగు మన వ్రతం. ఈ వ్రతానికి కావాల్సింది ఏంటంటే నిద్ర నుంచి మేలుకొని మార్గశీర్ష స్నానం చేసి పాసురాన్ని పాడుకుంటూ వెళ్ళి చివర శ్రీకృష్ణ ప్రేమను మనం పొందుదాం అని అమ్మ చక్కగా నామస్మరణ, హరినామస్మరణ చేసుకుంటూ ఘోష చేసుకుంటూ అమ్మ రెండో రోజులు ఏడో రోజులోకి అమ్మ అడుగు పెట్టబోతోంది. ఈరోజు పాసురం అమ్మ గోపబాలికను లేపడం అనేది చాలా ముఖ్యమైన సంఘటన. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.